ఓం గణానా అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాపస్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. ఈరోజు ఆదివారం. వారాలలో మొట్టమొదటి వారం ఆదివారం. మనకి నవగ్రహాలలో విశేషించి ఆ నవగ్రహాలకి ఆధిపత్యం వహించినటువంటి, నాయకత్వం వహించినటువంటి గ్రహం ఏదైనా ఉంటే అది రవిగ్రహముగా, అలా రవిగ్రహంతో కూడినటువంటి సూర్యనారాయణమూర్తిని ఆరాధించేటువంటి రోజు ఆదివారం రోజుగా చెప్పబడింది. అసలు ఆదివారం చాలా పవిత్రమైనటువంటి వారముగా, పవిత్రమైనటువంటి రోజులుగా చెప్పబడింది. ఆదివారం రోజు విశేషించి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు చాలా నిష్ఠతో ఉండాలి. ఈరోజు ఏ వ్యక్తి అయితే శుచిగా శుభ్రంగా ఉండి విశేషించి ఈరోజు మాంసాహారాలు వంటివి స్వీకరించకుండా ఉండడం చాలా నియమం. ఆదివారం రోజు మాంసాహారాన్ని నిషేధించింది శాస్త్రం. సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారందరికీ గురువారం ఆదివారం చాలా ప్రత్యేకమైనవి, ఇవి చాలా విశేషమైనవి. అందులోనూ ఆదివారం రోజు మాంసాహారం వంటివి స్వీకరించకుండా గోధుమలతో చేసినటువంటి వాటిని స్వీకరిస్తూ ఈరోజు ఉన్నట్లయితే సూర్యగ్రహము యొక్క అనుగ్రహం, సూర్యుని యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆదివారం ఏ వ్యక్తి అయినా సూర్యనారాయణమూర్తిని పూజించాలి. సూర్యనారాయణమూర్తిని పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగుతాయి, ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు అని మనకి శాస్త్రాలు తెలియజేసాయి. అందుకనే ఆదివారం రోజు ప్రతి ఒక్కరూ కూడా సూర్య అష్టకాన్ని కానీ, ఆదిత్య హృదయం కానీ, అరుణం కానీ పఠించడం మంచిది. ఇలా అరుణం అనేటువంటివి పఠించుకోలేనటువంటి వారు కనీసం ఆదిత్య హృదయాన్ని, అది కుదరనటువంటి వారు సూర్యాష్టకాన్ని అయినా ఈరోజు పఠించుకోవడం వల్ల అనారోగ్యాల నుంచి బయటపడతారు.
అందుకనే చెప్తారు, తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం చాగతో దుష్ట్వా యుద్ధాయ సంపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామ అగస్త్యో భగవాన్ ఋషి అని మనకి ఆదిత్య హృదయం ఏదైతే ఉన్నదో ఈ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకున్నటువంటి వారికి ఆదివారం రోజు ప్రతి ఆదివారం కనుక ఇది పారాయణం చేసుకుంటే వారికి తిరుగుండదు. దీనికి అందులోనే ఆదిత్య హృదయంలోనే రామ రామ మహాబాహో సునుగుహ్యం సనాతనం ఏన సర్వాన్నరేన్వత్స సమరే విజయిష్యసి ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. అంటే స్వయముగా మనకి విశేషించి ఆదిత్య హృదయంలో చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే సూర్యనారాయణమూర్తిని ఆదిత్య హృదయం ద్వారా పారాయణం చేసి ఆయన్ని కొలుస్తారో వారికి శత్రువుల మీద విజయం పొంది ఆరోగ్యం సిద్ధించి వారి ప్రతి కార్యం విజయాన్ని పొందుతుందని శాస్త్రం తెలియజేస్తున్నాయి. అటువంటి ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని ఈరోజు పారాయణం చేసుకోవడం ఉత్తమం. ఇక jyotish shastra ప్రకారం అయితే ఆదివారం శుభకార్యాలు ఆచరించుకోవడానికి అనుకూలమైనటువంటి రోజు అయినప్పటికీ ఈరోజు విశేషంగా సూర్యారాధన చేయడానికి, ఆరోగ్యాన్ని పెంపొందించుకునేటువంటి విధంగా సూర్యోపాసన చేసుకోవడానికి ఇది చాలా పవిత్రమైన రోజు. ఈరోజు సూర్యోపాసన చేసినటువంటి వారికి నవగ్రహ దోషాలన్నీ పోతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇదే కాకుండా ఆదివారం రోజు ఎలాంటి మాంసాహారాన్ని స్వీకరించకూడదు. ఈరోజు సూర్యనారాయణమూర్తికి బెల్లంతో చేసినటువంటి పరవాన్నాన్ని నివేదన చేసి స్వీకరించడం, లేదా గోధుమలతో చేసినటువంటి పరవాన్నాన్ని ప్రసాదాన్ని, అలాగే గోధుమలతో చేసినటువంటి ఆహారాన్ని సూర్యుడికి నివేదన చేసి స్వీకరించినట్లయితే వారికి ఆరోగ్య సిద్ధి కలుగుతుందని తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరూ ఆదివారం రోజు ఇలాంటి నియమాలు పాటించడం వల్ల సూర్యుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.